జరిగినటువంటి ఈ యొక్క ఘటన చాలా దురదృష్టకరం. నేను సినిమాకు వెళ్ళింది వాస్తవము. ఒక ఆలయ అర్చకుడు సినిమాకు వెళ్ళడం అనేది పూర్తిగా వారి యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించిన అంశం. ఇది నా పర్సనల్ లైఫ్. నేను ఆలయ సమయంలో కానీ ఆలయ విధుల్లో కానీ విధులు వదిలిపెట్టి నేను వెళ్ళింది కాదు. నా డ్యూటీలు నేను ముగించుకొని డ్యూటీల తర్వాత నా వ్యక్తిగత విషయంలో అంటే అక్కడ ఉప ప్రధాన అర్చకుడు హోదాలో నేను ఆలయాలు పోలేదు. నా పర్సనల్ లైఫ్లో భాగంగా ఇది పూర్తి నాకు సంబంధించిన నా యొక్క వ్యక్తిగతమైన అంశం. ఆలయ టైంకి సంబంధించి మాత్రమే ఆలయ సమయం. ఇది అలంపూర్లో జరిగిన సంఘటన కాదు, జోగులాంబ ఆలయంలో జరిగిన సంభ సంఘటన కాదు, పక్క రాష్ట్రం కర్నూలులో జరిగినటువంటి సంఘటన. నాకు ఎమ్మెల్యే గారు అంటే నాకు అభిమానం కాబట్టి గతంలో వారు వచ్చినప్పుడు నేను ఎన్నోసార్లు రిసీవ్ చేస్తున్నాను, వారితో ఇంకా సత్సంబంధం పెంచుకోవాలనుకున్నాను. కాబట్టి ఎమ్మెల్యే గారు ఎవరు ఎక్కడ ఎలాంటి ప్రోగ్రామ్స్కి వచ్చినా అందరూ ఫోటోలు తీస్తారు. నేను అదే ఫోటో తీస్తున్నాను. కానీ వారికి తప్పు అనిపించింది, దానికి అపాలా చెప్పినాను, ప్రత్యక్షంగా చెప్పినాను, పరోక్షంగా చెప్పినాను, మీడియా ముఖంగా చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే వారు నన్ను అపార్థం చేస్తున్నారు కాబట్టి. నేనేదో కుట్ర కోణంలో చేస్తున్నాను, ఏ కుట్ర లేవు, ఏ కోణాలు లేవు. నేను ఒక పూజారిని, ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను పనిచేస్తున్నాను. నా మీద ఎప్పుడు ఎలాంటి ఆరోపణ లేదు. కాకపోతే ఈ మధ్య కాలంలో కొందరు కేవలం కుట్ర కోణంతో, కక్షతో నా ఎదుగుదలను కావచ్చు, ఇది ఒక కారణం అయితే, ప్రధానమైన కారణం అంటే నేను బాగా గమనిస్తున్న విషయం ఏమంటే, కొంతమంది హైందవ వ్యతిరేక శక్తులు ఎలాగైనా హైందవ ధర్మాన్ని దెబ్బతీయాలి, జోగులాంబ ఆలయ ప్రతిష్టను దిగతార్చాలి అనేటువంటి, మళ్ళీ చెప్తున్నాను, హైందవ వ్యతిరేక శక్తులు, నాస్తికవాదులు ఆలయాన్ని అబాసు పాలు చేసేందుకు పక్కన నా యొక్క వ్యక్తిగత జీవితంలో పక్క రాష్ట్రంలో జరిగిన ఘటనను జోగులాంబ ఆలయానికి ఆ యొక్క రాజకీయ బురదను అంటిస్తున్నారు. ఆలయంలో ఏ భక్తుడు వచ్చినా మొహానికి కుంకుమ పెట్టుకోండి, ఇలాంటి వస్త్రాలు ఉండాలి, రండి లోపల రండి, దర్శనం చేసుకోండి, నమస్కారం చేయండి చెప్పేటువంటి వ్యక్తిని నేను. మళ్ళీ చెప్తున్నాను, ఆలయాల్లో రాజకీయ జోక్యం ఉండరాదని గట్టిగా చెప్పేటువంటి వ్యక్తి నేను. మరి నా మాటలు ఎవరికైతే మరి నొప్పి కలిగించినాయో ఆ యొక్క వ్యక్తులే మీడియా ముసుగులో దీన్ని ప్రాపగండ చేసి ఆలయానికి సంబంధించిన విషయం కాకపోయినప్పుడు కూడా ఆలయానికి బురద జల్లుతూ కేవలం సెలెక్టెడ్ పర్సన్స్ను ఎంపిక చేసుకొని నా మీద ఆ వ్యక్తుల చేతనే మాత్రమే ఆరోపణలు ఇప్పిస్తూ ఆలయానికి సంబంధం ఒకటి, మీరు ఆనంద్ను ఇబ్బంది పెట్టాలనుకుంటే ఆనంద్ ఇబ్బంది పెట్టండి, సంతోషం. కానీ ఈ బురదను ఆలయానికి సంబంధం లేని విషయాన్ని దయచేసి మీ అందరు కూడా మళ్ళీ ఎవరైతే ఈ యొక్క మీడియా ముసుగు చేసుకొని కొంతమంది హైందవేతర శక్తులు అదేవిధంగా నాస్తికవాదులు ఎవరైతే కుట్రలు చేస్తున్నారో వారికి మళ్ళీ చేతులు మొక్కుతున్నాను. మీరు ఆనంద్ శర్మ ఇబ్బంది పెట్టాలంటే ఇబ్బంది పెట్టండి, మీ యొక్క విజ్ఞప్తి వదిలేస్తున్నాను. దయచేసి బయటకు ఆలయానికి సంబంధం లేని విషయాన్ని, ఆ యొక్క బురదను ఆలయానికి అతికించవద్దండి. జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి వారికి ఎంతోమంది భక్తులున్నారు. వారి యొక్క మనోభావాలు దెబ్బతీసేటువంటి ఆ యొక్క రైట్స్ మీకు లేవు. కాబట్టి అమ్మవారికి ఇది సంబంధం లేదు, ఆలయానికి సంబంధించిన విషయం కాదు. ఇది బయట జరిగింది, వారు నన్ను అపార్థం చేస్తున్నారు. ఎవరైనా మనిషి జీవితంలో తప్పులు చేయడము, పొరపాటు చేయడం సర్వసాధారణం. నాది కూడా, నేను కూడా పొరపాటే, ఆయన ఫోటో తీయడము, ఆయన అనుమతి లేదు. గతంలో నేను ఎన్నోసార్లు తీసుకున్నాను, అప్పుడు లేని అభ్యంతరం మరి వారికి ఇప్పుడు వచ్చింది. ఆ విషయాన్ని నేను బహిరంగంగాను, ప్రత్యక్షంగా, పరోక్షంగా, మీడియా ముఖంగా నేను వారికి అపాలజీ చెప్తూనే ఉన్నాను. అయినప్పుడు కూడా వారు ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే, నియోజకవర్గంలో ప్రజలందరినీ కూడా వారి యొక్క పిల్లలతో సమానం చూడాలి. వారు ఏదైనా పొరపాటు చేసినా వారే కడుపులో పెట్టుకొని మమ్మల్ని మన్నించాలి. నేను అదేవిధంగా కోరుతున్నాను. కానీ వారికి నేను ఇంత ఇన్ని రకాలుగా క్షమాపణ చెప్పినా, ప్రాధేయపడినా, నమస్కారం చేసినా వారు సంతృప్తి చెందట్లేదు. మా ఈవో కంప్లైంట్ చేసినారు, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినారు, కమిషనర్ గారు చెప్పినారు, ప్రిన్సిపాల్ సెక్రటరీ చెప్పినారు, గౌరవ అసెంబ్లీ స్పీకర్ గారు చెప్పినారు, జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ చెప్పినారు. అక్కడికి కూడా వారి కోపం చల్లారక, అక్కడ కూడా వారు సంతృప్తి చెందగా గౌరవ ఎమ్మెల్యే గారు వారి యొక్క వారి యొక్క సతీమణి కూడా చెప్పి వారి చేత కూడా అతిశయోక్తులు, అదేవిధంగా అపార్థాలు, అదేవిధంగా కక్ష సాధింపుల వంటి అనేక విషయాలు దాంట్లో జోక్యం చేస్తూ నా మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టినారు. ఒక చిన్న ఫోటో తీసిన ఆ తప్పు, నేను దానికి తప్పైందని అనుక్షణం క్షమాపణ చెప్తూనే ఉన్నాను. అయినప్పటికీ కూడా ఇతని ఉద్యోగంలో తీసేయాలి, ఉద్యోగంలో తీసేయాలి, జోగులాంబాలయము కళంకము కళంకం అని పదే పదే, సరే నన్ను ఉద్యోగం తీసేస్తే మీ ఇష్టం, ఆనంద్ శర్మ ఉద్యోగంలో ఉండాలా వద్దా అనేది ధర్మో రక్షిత రక్ష. నేను ధర్మంగా ఉంటే ఆ ధర్మం నన్ను రక్షిస్తుంది. నేను ఉద్యోగంలో ఉండాలా వద్దా అనేది ఆ యొక్క జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహము. వారు ఉండాలనుకుంటే నేను ఉంటాను, వద్దనుకుంటే సరే అమ్మవారి యొక్క ఇది ఇదే నేను భావిస్తాను. దయచేసి మళ్ళీ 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 కోరేది ఏమంటే, ప్రధానంగా హైందవేతర శక్తులకు, నాస్తికవాదులకు, నా యొక్క వ్యక్తి, నా యొక్క పర్సనల్ లైఫ్లో జరిగిన ఈ ఘటనను జోగులాంబ బాలబ్రహ్మేశ్వర ఆలయానికి రుద్దొద్దండి, భక్తుల మనోభావాలు దెబ్బతీయొద్దండి. ఇదొక్కటి నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.